శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ చాగంటివారి శ్రీమద్ రామాయణ ప్రవచనం బాలకాండ శివధనుర్భంగము నాలుగవ భాగము. పిమ్మట విశ్వామిత్రుడు రాముని మనసెరిగి ఇక్కడ విషయాలను దశరథ మహారాజు గారికి తెలియజేయవలసిందని చెబుతాడు. వీర్యశుల్క అయిన సీత తల్లి సీతమ్మ తల్లిని రామచంద్రునికిచ్చి వివాహం చేయాలనుకుంటున్నారని అయోధ్యకు కబురు చేద్దాం. వెంటనే నీ వద్ద ఉన్న మంత్రులను రాయబారులను అక్కడికి పంపించమని జనకునికి సలహా ఇస్తాడు. అప్పుడు జనక మహారాజు కొంతమంది పరివారాన్ని పిలిచి, మీరు తొందరగా బయలుదేరి వెళ్ళి తొందరగా ఈ వార్తను దశరథ మహారాజు గారికి చేరవేయండి అని చెప్పారు. అంతవారు అయోధ్యకు బయలుదేరి వెళ్ళారు. గుర్రాల మీద ప్రయాణం చేసి ఎంత వేగంగా వెళ్ళినా వారు అయోధ్య చేరడానికి మూడు రోజులు పట్టింది. అయోధ్య వెళ్ళి వారు అంతఃపురం బయట ఉండి అక్కడ ఉండే పరిచారకుల ద్వారా తమ రాకను గురించి లోనికి కబురు పంపారు. దశరథుడు జనకుడి తరపున వచ్చిన వారిని లోనికి ప్రవేశపెట్టమన్నారు. వీరు లోపలికి వెళ్ళేసరికి దశరథ మహారాజు సింహాసనం మీద దేవేంద్రుడు కూర్చున్నట్లు కూర్చుని ఉన్నాడు. అప్పటికి ఆయనకు వృద్ధాప్యం వచ్చేసింది. దశరథుణ్ణి చూసి నాలుగు మాటలు మాట్లాడాల మాట్లాడాలనుకున్న వారు రెండు మాటలే మాట్లాడతారట. ఎందుకంటే ఆయన తేజస్సు అలా ఉంటుంది. ఈయన దగ్గర ఎక్కువ మాట్లాడడం మంచిది కాదు, ఉన్న విషయం సూక్ష్మంగా చెబుదామనుకున్నారు ఆ వచ్చిన వాళ్ళు. అంతటి తేజోమూర్తి దశరథుడు. ఆ వచ్చిన వాళ్లను దశరథ మహారాజు ఏమీ ఇలా వచ్చారు అని అడిగాడు. మీ రాజు కుశలమా అని అడిగాడు. యాగం జరుగుతున్నదా అన్నాడు. అప్పుడు వారు, మహానుభావ, అన్నీ కుశలమే. విశ్వామిత్రుని చేత సంరక్షింపబడుతున్న మీ కుమారుడైన రాముడు లక్ష్మణ సహితుడై మిథిలా మిథిలా నగరంలోకి చేరుకున్నారు. మా మహారాజు గారైన జనక మహారాజు గారు అయోనిజైన సీతమ్మ తల్లి ఆయన జ్యేష్ఠ కుమార్తె. కనుక ఆమెకు వరుడిని వెతకడంలో వీర్యశుల్కగా సీతమ్మ తల్లిని ప్రకటించారు. ఎవరు శివధనుస్సును ఎక్కు పెడతారో వారికి తన కన్యారత్నంను ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించారు. ఎందరో వచ్చి చూశారు, కానీ శివధనుస్సును ఎక్కుపెట్టలేకపోయారు. మీ కుమారుడైన రామచంద్రమూర్తి శివధనుస్సును ఎక్కుపెట్టడమే కాదు, శివధనుర్భంగం చేశాడు. అందుచేత ఆయన తన కుమార్తె అయిన సీతాదేవిని మీ కుమారుడైన రామచంద్రమూర్తికి ఇచ్చి వివాహం చేయాలనుకుంటున్నారు. మహానుభావ, ఇది మీకు అంగీకారం అయితే వెంటనే గొప్ప విషయమును సాధించిన రామలక్ష్మణులను చూడడం కోసమని బయలుదేరి మిథిలా నగరానికి రావలసినదిగా జనకుడు మీకు ఆహ్వానం పలికారు. ఆ ఆహ్వానాన్ని అందజేయడానికి మేము మీ దగ్గరకు వచ్చాము అని చెప్పారు. పిల్లవానికి పెండ్లి సంబంధం వచ్చినప్పుడు ఏది ముందు ఆలోచించాలో నేర్పింది మనకు రామాయణం. ఈ మాట తెలియగానే దశరథుడు గురువులకి మంత్రులకి కబురు చేశాడు. గురువులు వచ్చారు. పురోహితులైన వశిష్ఠుడు, వామదేవుడు, సుయజ్ఞుడు, జాబాలి, కాశ్యపుడు, గౌతముడు, మార్కండేయుడు, కాత్యాయనుడు వచ్చారు. మంత్రులైన దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు అందరూ వచ్చారు. వచ్చిన తర్వాత జనక మహారాజు గారికి ఆస్తి ఏమాత్రం ఉంటుంది, గుర్రములు ఎన్ని ఉంటాయి, ఏనుగులు ఎన్ని ఉంటాయి, ఆడపిల్లలు ఉన్నారా, అందరూ కొడుకులేనా, ఒక్కొక్కడికి ఏ పాటి వస్తుంది అని అడగలేదు. అటువైపు జనకుడికి ఆస్తి ఎంత ఉన్నది, ఐశ్వర్యం ఎంత ఉన్నది అన్న దానిని గూర్చి అస్సలు అడగలేదు. ఇది రామాయణమును తెలుసుకున్నవాడు, రామాయణమును నేర్చుకున్నవాడు పాటించవలసిన పద్ధతి. దశరథుడు ఒక్కదానిని గూర్చి మాత్రమే తెలుసుకున్నాడు. తన పురోహితులను అందరినీ కూర్చోబెట్టి దశరథుడు వారిని జనకుని వృత్తం వృత్తాంతమేమి అని అడిగారు. జనక మహారాజు గారు నడవడి ఎటువంటిది అని అడిగాడు. ఎందుకంటే ఆయన కూతురు తన ఇంటికి పెద్ద కోడలుగా వస్తోంది. అవతల తండ్రి గారి ప్రవర్తన సక్రమమైనది అయినట్లయితే కూతురి ప్రవర్తన కూడా ఖచ్చితంగా సక్రమమైనట్లు ఉంటుంది. ఆ ఇంటి పిల్ల ఈ ఇంటి కోడలుగా రావచ్చునని మీరు నిర్ధారిస్తే మనం ఎంతమాత్రం ఆలస్యం లేకుండా వెడదాము. అందుకని జనకుని విషయంలో పిల్లను తెచ్చుకోవచ్చని మీరు నమ్ముతున్నారా అని వారిని అడిగాడు. నిజంగా అది ఎంత గొప్ప ప్రశ్నో చూడండి. అప్పుడు అక్కడ ఉన్న ఋషులందరూ అన్నారు, మహానుభావ, జనకుడంటే సామాన్యుడు కాడు. విదేహ వంశంలో జన్మించాడు. ఐశ్వర్యములలోకెల్లా ఐశ్వర్యమైన శరీరం అంటే భ్రాంతి లేనివాడు, గొప్ప ధర్మిష్టి, భగవంతుని నమ్మినవాడు, అపారమైన జ్ఞానం ఉన్నవాడు. సీతమ్మ అయోనిజ, అందుకని అక్కడ పుట్టింది. తప్పకుండా మనం ఆ సంబంధం కలుపుకోవలసిందేనని సలహా ఇచ్చారు. వెంటనే దశరథుడు, అయితే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకండి, రేపే బయలుదేరాలి అన్నాడు. మరునాడే మిథిలా నగరానికి వెళ్ళడానికి ప్రయాణం నిర్ణయింపబడింది. అప్పుడు దశరథుడు కోశాధికారులను పిలిచి, మీరందరూ రత్నాలు, వజ్రాలు, వైడూర్యాలు, ధనపు మూటలు పట్టుకుని ముందు బయలుదేరండి. రథాలను సిద్ధం చేయండి. చతురంగ బలాలను, సైన్యాన్ని సిద్ధం చేయండి. నాతో పాటుగా పురోహితులు, మంత్రులు అందరూ బయలుదేరండి. మనం అందరం బయలుదేరి వెళ్ళి మిథిలా నగరాన్ని చేరుకుందాం అన్నారు. మరునాడు ఉదయం దశరథ మహారాజు సపురోహితుడై మిథిలా నగరానికి బయలుదేరారు. ఇక్ష్వాకు వంశీయులలో ఒక అలవాటు ఉంది. వాళ్ళు కోడళ్లను తెచ్చుకునేటప్పుడు భార్యలను తమతో తీసుకువెళ్లరు. అందుకని దశరథుడు సుమిత్ర, కౌసల్య, కైకేయులను తనతో తీసుకుని వెళ్ళలేదు. దశరథ మహారాజు భరత శత్రుఘ్నులను, ఇతర పరివారాన్ని మాత్రమే తీసుకుని మిథిలకు బయలుదేరాడు. మిగిలిన కథను తరువాయి భాగంలో తెలుసుకుందాం. రామజయం, శ్రీ రామజయం.